కడప జిల్లా కాశీనాయన క్షేత్రంలో అన్నదాన సత్రాలు కూల్చివేయడం రాజకీయాలకు కేంద్ర బిందువుగా నిలిచింది. కూటమి సర్కార్ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందంటూ YCP ఆరోపిస్తోంది. అయితే దీనిపై మంత్రి naralokesh స్పందించారు. అటవీ భూములు, టైగర్ జోన్ నిబంధనల కారణంగా కాశీనాయన ఆశ్రమం అన్నదాన సత్రాన్ని కూల్చివేయడం బాధాకరమన్నారు. అటవీ నిబంధనలు ఉన్న భక్తుల మనోభావాలను గౌరవించి భవనాలను కూల్చకుండా ఉండాల్సిందన్నారు. అంతేకాదు, ప్రభుత్వం తరపున తాను క్షమాపణలు చెబుతున్నారని తెలిపారు. కూల్చివేతకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలో తన సొంత నిధులతో అన్నదాన సత్రం పునర్నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అయితే దీనిపై మంత్రి naralokesh స్పందించారు. అటవీ భూములు, టైగర్ జోన్ నిబంధనల కారణంగా కాశీనాయన ఆశ్రమం అన్నదాన సత్రాన్ని కూల్చివేయడం బాధాకరమన్నారు. అటవీ నిబంధనలు ఉన్న భక్తుల మనోభావాలను గౌరవించి భవనాలను కూల్చకుండా ఉండాల్సిందన్నారు. అంతేకాదు, ప్రభుత్వం తరపున తాను క్షమాపణలు చెబుతున్నారని తెలిపారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
ఎస్ సింధు, కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని కాశీనాయని ఆశ్రమం ఇవాళ రాజకీయ క్రీడలు పులుముకుంది. ప్రధానంగా గత శాబ్ద దశాబ్దాలుగా దాదాపు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకు పైగా ఈ కాశీనాయన ఆశ్రమం జ్యోతి క్షేత్రం వెలిసి ఉన్నది. దాదాపు దట్టమైన అటవీ ప్రాంతంలో పచ్చని ఆహ్లాదకర వాతావరణం నడుమ ఈ ఆలయం వెలిసి వెలిసింది. అయితే నిత్యం వేలాది మంది భక్తులు నిత్య ఆలయాన్ని దర్శించుకొని నిత్యాదాన నిత్యాన్నదానం పొందుతున్నటువంటి సత్రం ఇవాళ రాజకీయ క్రీడలకు వేదిక అయింది. ప్రధానంగా YCP ప్రభుత్వ హయాంలోనే ఈ సత్రాన్ని, అంటే రాజకీయ అటవీ ప్రాంతంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ టై ఈ ప్రా ఈ సత్రం టైగర్ టైగర్ జోన్ పరిధిలో ఉంది. దీనివల్ల ఇక్కడ వచ్చే భక్తులకు హాని కలుగుతుందని చెప్పి భావించి ఈ గతంలోనే గత మూడు సంవత్సరాల క్రితమే అప్పటి పార్లమెంట్ నియోజక పార్లమెంట్లో ప్రతిపాదించారు. అప్పటి ఎంపీ, ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఎంపీగా ఉన్నట్టు అవినాష్ రెడ్డి YCP ఎంపీలే ప్రతిపాదనలు చేశారు. ఆ ప్రతిపాదనల మేరకే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చర్చించి తుది నివేదికను సబ్మిట్ చేసి ఆ స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పేసి ఇష్యూ చే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఫారెస్ట్ అధికారులు ఉన్న పలంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశించిందనే తరువుతో ఉన్న పలంగా సత్రాన్ని కూల్చేశారు. అయితే ఇది కూల్చే ఈ సత్రం కూల్చిన ఘటన రాజకీయ ప్రకంపనలు అయితే సృష్టిస్తూ ఉంది. దాదాపు ముప్పై సంవత్సరాలకు పైగా భక్తులు నిత్యం అన్న అన్నదాన సత్రం ద్వారా నిత్యం అన్నదానం పొందుతున్నటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినేలా ఇవాళ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందని చెప్పేసి ఇదే రాజకీయ నాయకులే ప్రస్తావించారు. YCP ప్రధానంగా దీన్ని రాజకీయ అస్త్రంగా చేసుకునింది. అంటే గతంలో ఈ సత్రం ఇక్కడ ఉండకూడదు, ఇది టైగర్ జోన్ పరిధి, ఈ ప్రాంతంలో ఉన్న ఈ సత్రాన్ని ఏర్పాటు చేయకూడదని చెప్పి ప్రతిపాదించినటువంటి YCP నాటి YCP ప్రభుత్వమే ఇవాళ ఇది రాజకీయ ఎన్డీఏ ప్రభుత్వం ఇలాగా వ్యవహరిస్తూ ఉందని చెప్పేసి రెండు నాలుకల ధోరణిని అవలంబిస్తూ వచ్చింది. దీని కారణంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇలాంటి ఘటనలు తెలిసి తెలియకుండా జరిగింది, దీని మీద మేము పశ్చాత్తాపం వ్యక్తం చేస్తున్నాము అనేసి రా మంత్రి Nara Lokesh, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం స్పందించారు. ఇలాంటి వాటిని ఇలాంటి ఘటనలు తీవ్రంగా స్పందిస్తున్నాము, ఈ దీనికి ఇలాంటి సత్రం కూల్చేసినటువంటి ఘటన మీద తాము వెంటనే చర్యలు చేపడతామని చెప్పేసి పేర్కొంటున్నారు. ఇప్పుడు మనతో పాటు కొంతమంది బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి నాయకులు అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇవాళ బీజేపీ అంటే కేంద్రంలో ఈ సత్రాన్ని కేంద్ర ప్రభుత్వం అప్పట్లో తీసుకోమని చెప్పేసి YCP ప్రభుత్వమే ప్రతిపాదించింది. అయితే ఆ ప్రతిపాదనలు ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం అవలంబించింది. దీన్ని ఎలా భావించాలి?
ఈరోజు ఈ రాయలసీమలోని కాశీనాథ సత్రం అనేది చాలా ఫేమస్, ప్రసిద్ధి ప్రసిద్ధి చెందింది. కానీ అనవసరంగా ఈరోజు గతంలో YCP ప్రభుత్వం అంటే YCP నుంచి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనటువంటి కడప జిల్లా నుంచి కడప పార్లమెంటు సభ్యుడిగా అయినటువంటి అవినాష్ రెడ్డి గారు గత అది అవినాష్ రెడ్డి గారు గత పార్లమెంట్లోనే వారే లేవని తీసి ఈ యొక్క అన్నదాన సత్రము అడవిలో ఉంది, ఆడకు పులులు సింహాలన్నీ వస్తున్నాయి, ప్రాణానికి మనుషులకి ప్రాణానికి అపాయం ఉందని వారు స్వయంగా ఎంపీ పార్లమెంటు సభ్యుడిగా ఉండి వారు పార్లమెంట్ లేవదీసి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయని సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక పార్లమెంటు సభ్యుడు ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా చేసుకొని ఆ యొక్క ఫారెస్ట్ కేంద్ర ప్రభుత్వ అధికారుల యొక్క ఫారెస్ట్ అధికారులు కూడా వెంటనే స్పందించి రావడం జరిగింది. ఆ యొక్క పరిసరాలను కూడా పరిశీలించిన తర్వాత అక్కడెక్కడైతే భక్తులు అన్నదానానికి వచ్చిన భక్తులకి ప్రాణాపాయం ఉందో జంతువుల ద్వారా పులులైతే సింహాలైతే అనేక జంతువుల ద్వారా ప్రాణాపాయం ఉన్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఉన్న అటవీ శాఖ అధికారుల యొక్క అధికారులు ఈరోజు దాన్ని కూల్చివేయడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలు దీన్ని రాజకీయ కోణంలో పార్లమెంట్ సభ్యుడిగా ఉండి మీ పార్టీ ద్వారా మీరే గతంలో చెప్పి ఈరోజు మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి Bharatiya Janata party, Janasena party, Telugu Desam party, N D A కూటమి నాయకులు ఈరోజు ఈ మారి చేశారని చెప్పి దారుణంగా ఈరోజు పార్లమెంటు సభ్యుడు అవినాష్ రెడ్డి గారు మాట్లాడడం చాలా విచిత్రంగా ఉంది. వీళ్ళు అది రాష్ట్రంలో అధికారంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో పరిణామాలే దారుణం. అనేక దేవాలయాలు, అనేక హిందూ దేవాలయాలు దాడి మీద దాడి చేసి కొల్లగొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఆయన ప్రతిపక్షంగా ఉన్నట్టు మేము ఆ రోజు అడిగితే ఆ రాముడు ఏముంది తలకాయ కదా పోయింది అంటాడు, ఆంజనేయ స్వామికి ముఖ్య కదా పోయింది అంటాడు, ఇంకొక నాయకు ఇంకో వినాయకుడికి ముఖ్య కదా పోయింది అంటాడు. ఇది రకరకాల దేవతల్ని, హిందూ దేవతల్ని అవలీలగా మాట్లాడినటువంటి ఈ అవిన ఈ యొక్క మంత్రులు, YCP ప్రభుత్వ మంత్రులు, ఆ ప్రభుత్వము అలాగ మాట్లాడే వీళ్ళు ఈరోజు జరిగినటువంటి పరిణామాల మీద రాజకీయ కోణంలో దృక్పథం చూస్తూ ఈ యొక్క మత ఘర్షణలకి ప్రేరేపిస్తున్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ భాగ కుటుంబ భాగస్వామిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్, ఇవాళ అంటే ప్రభుత్వం వ్యవహరిస్తున్న విధానాన్ని YCP తప్పుపట్టడం ఎంతవరకు సమంజసం? దీని మీద ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అయింది? దీనికి ఇప్పుడు naralokesh గారు కూడా తానే స్వయంగా ఆలయాన్ని కట్టిస్తాను, ఆ సత్రాన్ని కూల్చేసిన సత్రాన్ని తన సొంత ఖర్చులతోనే నిర్మిస్తానని చెప్పేసి ప్రకటించారు. దీన్ని ఎలా భావించాలండి?
మంచి శుభపరిమాణంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా మేము naralokesh గారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే YCP ప్రభుత్వంలో దొంగలు దొంగ అని అరిచినట్టుగా గతంలో ఇదే భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ పార్టీ కానీ ఆయన రామతీర్థంలో రాముడు తల నరికినప్పుడు మాట్లాడితే అవహేళనగా మాట్లాడారు. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో రథం కాలిపోతే అవహేళనగా మాట్లాడారు. ఆంజనేయ స్వామి చెయ్యి విరిగిపోయిందంటే ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి కొడాలి నాని గారు బొమ్మ విగ్రహం మీద పగిలిపోతే దానికి బాధపడతానని చెప్పి హిందువులంతా అవహేళనగా మాట్లాడినారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత హిందూ దేవాలయాల మీద, హిందూ మతాల మీద అనేక అరాచక శక్తులు, అరాచక పనులు చేసినప్పుడు ఆయన కూడా ఎంత అవహేళనగా మాట్లాడాడో అంత అవహేళన మాట్లాడాడు. ఈరోజు ఎన్డీఏ కూటమిలో దేశవ్యాప్తంగా హిందూ దేవాలయాలకు కానీ హిందూ దీనికి కూడా నిన్నటికి నిన్న కూడా మీరు చేరింటే నలభై మూడు రోజులు ప్రపంచమే ప్రయాగరాజ్ పక్క కళ్ళకి చూసింది. ప్రపంచమే ఉట్టడిపోయింది. ఏంది అరవై ఐదు కోట్ల మంది ఆ గంగానదిలో పవిత్రమైన స్నానం చేసి ఆ శివ భక్తుని నామస్మరణలు చేసుకుని వెళ్తే ఈరోజు కాశీయానాలో ఒక అన్నదాన సత్రం, అన్నదాన సత్రం అనే పదం కూడా వాడాలంటే మనకు చాలా భక్తి ఉండాలి. ఎందుకంటే ఈరోజు చిన్న గుళ్ళల్లో నుంచి పెద్ద గుళ్ళల వరకు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ప్రతి గుళ్ళో అన్నదానంకి ఒక ప్రత్యేకత స్థానం ఉంది. అయితే ఆ రోజు గతంలో ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు అక్కడే స్థానికంగా ఉండడం ఉండడం వల్ల ఆయన ఏదో అడవి జోన్ ఉందని చెప్పి ఆయన లెటర్ రాశాడు. మరి ఈరోజు మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? పన్నెండు ఎకరాల దాకా మేము మీకు గుడి సంప్రదాయానికి ప్రకారం ఇస్తున్నాము, మీరు రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకొని అన్నదానం మళ్ళీ పునరుద్ధరణ చేయమని చెప్పి చెప్పారు. దాంట్లో మంత్రి గారు లోకేష్ గారు అక్కడికి వెళ్ళడం, స్పందించడం, వెంటనే తన నిధులతో సొంత నిధులతో కట్టిస్తానని కూడా చెప్పారు. ఎక్కడ కానీ ఎన్డీఏ కూటమి దేవాలయాలు కానీ హిందూ మతాలు కానీ ఎక్కడ అవహేళనగా మాట్లాడటంలా మంచి పరిణామం. ఒక భక్తుడిగా లోకేష్ గారు కూడా అక్కడికి వెళ్ళి ఆ అన్నదానానికి ఒక వ్యక్తి పేరు, ఒక అవధూత గారు కాశీ ఆయన అనే అవధూత పేరు ఒక మండలానికి పెట్టి ఆ గుడి కూడా పెట్టి ఇన్ని రోజులు నిరంతరంగా ఇన్ని సంవత్సరాలు అన్నదానం జరుగుతాయంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ YCP నాయకులకి ఏంటంటే బురద జల్లాలా, ఇప్పుడు రాజకీయం చేయాలా. మా అసెంబ్లీలో మా ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డి గారు ప్రత్యేకంగా అసెంబ్లీలో మాట్లాడారు ఈ విషయం మీద, దాన్ని పునరుద్ధరించాలని చెప్పి. అలా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. మాకు రాష్ట్ర ప్రభుత్వం పురంధేశ్వరి కూడా నిన్న కూడా మాకు ఒక వీడియో కాల్ పెట్టి ఇటువంటి సంస్థల మీద ఎక్కడైనా అరాచకాలు జరిగితే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా మా దృష్టికి జరిగితే మేము పునరుద్ధరిస్తామని చెప్పారు. కాబట్టి ఎన్డీఏ కూటమి ఎప్పుడు దేవాలయాల పట్ల, హిందువుల పట్ల మంచి భావంతోనే ఉంటుంది. వీళ్ళు రాజకీయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కృతం చేసి గతంలో మీరు తిరుమలలో ఎంత రాజకీయ క్షేత్రం చేశారో ఇదే మేము ధర్నాలు చేసి కేసులు పెట్టుకున్నాం. వాళ్ళకి ఏంటంటే కేవలం రాజకీయ చిచ్చు పెట్టాలా, మనకు అధికారం పెట్టా లేదు, భవిష్యత్తులో ఇంకా ఇరవై ఏళ్ళు రాదు, రానప్పుడు ఏం చేయాలంటే ఇద్దరు వ్యక్తుల మీద ఇద్దరు కులాల మధ్య రచ్చలు పెట్టడమే వాళ్ళకి ఏకైక అజెండా. కాబట్టి ఎక్కడ ప్రజలకి మనోభావాలు దెబ్బతినకుండా కూటమి ప్రభుత్వం అందరినీ ఆదుకొని ఇదేలాగా ఇటువంటి ఏదైనా సంస్థలు ఎక్కడ నిర్వీర్యం అయిపోతే కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగుతున్నాయి మమ్మల్ని, ఎక్కడైనా గుడులు శిథిలావస్థకు వస్తే చెప్పండి, మేము ఆ గుడి నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తాం చెప్తున్నారు.
ఇప్పుడు అన్నదాన సత్రం జరుగుతున్నట్టు ఈ సత్రాన్ని కూల్చివేయడం వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతుంటే అన్ని ఆ ప్రాంతమంతగా అలజడి సృష్టించే ఆ పరిస్థితి నెలకొంటుంది. ప్రధానంగా రాజకీయ వైషమ్యాలు పెచ్చిముతుంది. దీన్ని ఎలా భావించాలి?
అది ఎక్కడ తప్పుగా దూరదృష్టితో చూడాల్సిన పని లేదు సార్. ఏదైనా కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల ఏదన్నా కేంద్రంలో గతంలో వాళ్ళు చేసి ఈ ఎంపీ గారు చేసిన వల్ల వాళ్ళు ఏదైనా చిన్న చిన్న అధికారులు ఏదైనా పొరపాటు చేసి ఉండొచ్చేమో కానీ ఖచ్చితంగా వెంటనే స్పందించాం కదా. ఒక రాష్ట్ర మంత్రి వెంటనే పోయి ఆ గుడిని సందర్శించి వెంటనే పరిష్కారం చూపించారు. కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి వాళ్ళకి ఏ రిపోర్ట్ ఇచ్చారో తెలియదు కదా. గతంలో YCP ఎంపీ ఇక్కడ ఉన్నట్టు ఎంపీ కేంద్ర ప్రభుత్వం ఏ లెక్కను పంపించారో వాళ్ళు అడగండి ఒకసారి. వాళ్ళు ఇచ్చిన ఆధార్ నివేదిక ప్రకారం వాళ్ళు పంపించారు తప్పితే ఎక్కడా మీరు ఆ జీవోలో చూడండి ఎక్కడ దాన్ని వ్యతిరేకంగా జీవో ఇయ్యలేదు. గతంలో కూడా ఇప్పుడు కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ వాళ్ళు ఎక్కడ జీవోకి వ్యతిరేకంగా ఇయ్యలే. మళ్ళీ ఆ గుడికి సంబంధించి మళ్ళీ ఎందుకు ఎంత ఇమీడియట్గా ఇచ్చారు? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా దేవాలయ పట్ల అన్నదాన సత్రాల పైన సహృదయంతో ఉంది కాబట్టి వెంటనే స్పందించి ఇచ్చింది. అలాగే అనేక పర్యాయాలు కూడా మనకి అడవి జోన్లకి ప్రభుత్వ భూములు కూడా చాలా దీర్ఘకాలిక పరీక్షలు కొన్ని ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి, దాన్ని చేయలే. కానీ ఒక సత్రంకి అన్నదాన సత్రం ఎందుకంటే మనిషికి అన్ని దానాలు కొన్నా కూడా
అంటే టైగర్ జోన్ నెపంతో నిత్యం అన్నదానం జరిగే సత్రాన్ని కూల్చివేయడం ఎంతవరకు సమంజసం?
సార్, టైగర్ జోన్కి అన్నదాన సత్రానికి ఎక్కడ లింక్ లేదు. ఆ జోన్కి మన బద్వేలు మీరు ఎక్కడైనా వెళ్తే మన రాజంపేట సర్కిల్ వెంట నుంచి పోతేనే రాత్రి ఎనిమిది గంటల నుంచి తెల్లారి ఉదయం ఆరు గంటల వరకు రోడ్డు కూడా బ్లాక్ చేస్తారు. ఎందుకు? మన ప్రాణ రక్షణలు కావాలని చెప్పి మన కోసం ఏది చేసినా ప్రభుత్వం ఏం చేసింటే ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఎన్నుకుంటాం మనం. వాళ్ళు కూడా మన దురదృష్టిలో చూసుకుని ఇప్పుడు ఇప్పుడు వరకు సీట్ ఇవ్వండి, ఆ బద్వేలు రోడ్డు పోండి, ఎనిమిది గంటలకు రోడ్డు క్లోజ్ చేస్తారు, ఉదయం ఆరు గంటల వరకు క్లోజ్ చేస్తారు. ఎందుకు క్లోజ్ చేస్తారు? మనం ప్రయాణికులుగా ప్రయాణిస్తుంటాము, ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పి అటువంటి జీవాలు పెట్టి ఆపారు. ఆ రకంగా ఏదైనా ప్రాణమానాలు కాపాడాలని చెప్పి దించులు ఇప్పుడు చూస్తున్నాం, మీరు కూడా తిరుపతిలో చూస్తున్నారు, పులులు యథేచ్ఛగా తిరిగేస్తున్నాయి, కట్టడి చేస్తున్నారు. అంటే జంతువు తెలియదు కదా ఇక్కడ రావాలా రాకూడదని. అందుకని కొద్దిగా కట్టడి చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కొన్ని జీవాలు పెట్టాయి. దాన్ని ప్రత్యేక దృష్టిలో పెట్టించేసి దీ అన్నదాన సత్రానికి దీనికి దయచేసి మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. భక్తులు ఎక్కడ మనోభావాలు దెబ్బతినకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాన సత్రాలు కానీ పునర్నిర్మించే దాంట్లో ముందడుగు ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఇది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ఇలాంటి పురాతన కట్టడాలు, అలాగే నిత్యం వేలాది మంది భక్తులు అన్న అన్న అన్నదానం చేస్తున్నటువంటి సత్రాలను మరి మరోమారు కొనసాగించాలి. వీటిని పునర్నిర్మించి భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. అందుకు అనుగుణంగానే ఉంటుంది. అలాంటి పరిణామాలు దురదృష్టకరం. వీటి మీద ఈ పరిణామాలకి ఎవరైతే ఉపక్రమించారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మంత్రి naralokesh సైతం ప్రకటించారు. ఆ నేపథ్యంలోనే ఇవాళ కాశీనాయనిపల్లి క్షేత్ర అన్నదాన ట్రస్ట్ పునర్నిర్మాణానికి శ్రీకారం చుడతా ఉంది. ఆ మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు పన్నెండు ఎకరాలు కేటాయించినట్లుగా తెలిసింది. మరో త్వరలోనే ఈ కాశీ సత్రం కాశీనా కాశీనాయన సత్రం అన్నదాన సత్రం నిర్మాణానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి భావిస్తున్నారు. ఆ దిశగా భక్తులు కూడా ఎన్డీఏ ప్రభుత్వం వైఖరిని స్వాగతిస్తున్నారు. Sindhu.
Right, thank you Ravi Varma. Kadapa జిల్లా కాశీనాయన క్షేత్రంలో అన్నదాన సత్రాలను కూల్చివేయడం రాజకీయాలకు కేంద్ర బిందువుగా నిలిచింది. కూటమి సర్కారు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందంటూ YCP ఆరోపిస్తోంది. అయితే దీనిపై మంత్రి naralokesh స్పందించారు. అటవీ భూములు, టైగర్ జోన్ నిబంధనల కారణంగా కాశీనాయన ఆశ్రమం అన్నదాన సత్రాన్ని కూల్చివేయడం బాధాకరమన్నారు. అటవీ నిబంధనలు ఉన్న భక్తుల మనోభావాలను గౌరవించి భవనాలను కూల్చకుండా ఉండాల్సిందన్నారు. అంతేకాదు, ప్రభుత్వం తరపున తాను క్షమాపణలు చెప్తున్నానని తెలిపారు. కూల్చివేతకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకుంటామన్నారు. త్వరలోనే తన సొంత నిధులతో అన్నదాన సత్రం పునర్నిర్మిస్తామని హామీ ఇచ్చారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి.
Yeah thank you Sindhu. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే రాయలసీమ జిల్లాలకే కాదు, అటు కర్ణాటక అటు తమిళనాడు కూడా పూర్తిస్థాయిలో ఇరు రాష్ట్రాలు కూడా పూర్తిస్థాయిలో ఎంతో తలామానికమైనటువంటి కాశీనాయన క్షేత్రం, అలాగే జ్యోతి క్షేత్రం. ఈ జ్యోతి క్షేత్రంలో గడిచిన నాలుగు రోజుల కిందట కూడా పూర్తిస్థాయిలో అటవీ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఏదైతే అన్నదాన క్షేత్రాన్ని కూడా పూర్తిస్థాయిలో కూడా అటవీ అధికారులు కూల్చివేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే గత YCP ప్రభుత్వంలో కూడా పూర్తిస్థాయిలో కూడా కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి కూడా పూర్తిస్థాయిలో కాశీనాయన జ్యోతి క్షేత్రం కూడా ఏదైతే టైగర్ జోన్ పరిసర ప్రాంతాల్లో ఉందంటూ ఇక్కడికి దాదాపుగా పులులు అలాగే ఆ మిగతా జంతువులు సంచరిస్తాయన్న నేపథ్యంలో కూడా ఆయన గతంలో కూడా ఏదైతే అటు పార్లమెంట్ లో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఒక లేఖ రాయడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేటువంటి ప్రజలకు పూర్తి స్థాయిలో ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పి ఇక్కడ లెటర్ రాయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆ లెటర్ ను పూర్తి స్థాయిలో ఈ గడిచిన నాలుగు రోజుల కిందట కూడా కేంద్ర అటవీ శాఖకు సంబంధించిన అధికారుల సూచనల మేరకే ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కూడా నాలుగు రోజుల కిందట కూడా ఏదైతే కాశీనాయన క్షేత్రంలో ఉన్నటువంటి ఆ ఏదైతే వంటశాలకు సంబంధించినటువంటి రేకుల షెడ్డును కూలగొట్టడం జరిగింది. అలాగే ఆ స్వామివారికి సంబంధించినటువంటి ఆలయ ఆలయ వెనుక భాగంలో ఉన్నటువంటి గోడను కూడా పూర్తి స్థాయిలో కూడా కూలగొట్టడం జరిగింది. అయితే దీని నేపథ్యంలో కూడా కాశీనాయన క్షేత్రం పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ కావడంతో కూడా ఇది ఒక్కసారిగా కుటమి ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో కూడా naralokesh కూడా పూర్తి స్థాయిలో దీని మీద స్పందించడం జరిగింది. అయినే ఆయన హుటాహుటిన కూడా ఏదైతే ఆయన సంబంధించినటువంటి వ్యక్తిగత కార్యదర్శిని కూడా కాశీనాయన జ్యోతి క్షేత్రానికి కూడా పంపించడం జరిగింది. అయితే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల పైన కూడా పూర్తిస్థాయిలో లోతులా కూడా ఆయన తెలుసుకో తెలుసుకోమని పంపించడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో ఏదైతే ఆయన పంపించినటువంటి వ్యక్తిగత కార్యదర్శి ఇక్కడికి రావడంతో కూడా పూర్తిస్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అలాగే అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు కూడా పూర్తిస్థాయిలో పరిశీలించడం జరిగింది. అయితే స్వయంగా కూడా మనం naralokesh అయితే అక్కడ ఉన్నటువంటి ప్రధాన పూజారితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈ ఘటన పైన నేను ఖచ్చితంగా స్పందిస్తానని చెప్పి, అలాగే ఇంతటి ఘటన పైన కూడా పూర్తిస్థాయిలో నేను క్షమాపణలు చెప్తున్నానంటూ కూడా ఆయన అయితే కనుక పూజారితో మాట్లాడడం జరిగింది. దీని తరంతా కూడా పూర్తిస్థాయిలో చూసుకుంటే కనుక అటు విహెచ్పి కావచ్చు, అలాగే బజరంగ్ కావచ్చు, అలాగే హిందూ ధార్మిక నేతలు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా పెద్ద స్థాయిలో కూడా ఎవరైతే ఉద్యమాలు సృష్టించడంతో కూడా మరోసారి అయితే కనుక naralokesh కూడా మళ్ళీ స్పందించడం జరిగింది. పూర్తిస్థాయిలో కాశీనాయన క్షేత్రానికి కావాల్సినటువంటి భూమి పైన కూడా పూర్తిస్థాయిలో సెంట్రల్ ఫారెస్ట్ కూడా లేఖ రాస్తారని చెప్పడం జరిగింది.
Right
ఈ లేఖ ప్రకారం కూడా పూర్తిస్థాయిలో నిన్నటి దినం కూడా ఏదైతే కాశీనాయన క్షేత్రానికి కూడా పన్నెండు ఎకరాల శాశ్వత భూమిని కూడా ఇస్తానని చెప్పి naralokesh సెంట్రల్ గవర్నమెంట్ రాయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా పన్నెండు ఎకరాలు కూడా శాశ్వత భూమి ఇచ్చేందుకు ఏర్పాటు చేసడం దీంతో కూడా పూర్తిస్థాయిలో కథ సుఖాంతమైన మనం చెప్పుకోవచ్చు Sindhu.
right thank you.